భారత్లో డిజిటలైజేషన్ గణనీయంగా వృద్ధి చెందుతుంది. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాలకు అందుబాటులో లేని టెక్నాలజీ ఇప్పుడు వారి చేతుల్లోకి వచ్చేసింది. బ్యాంకులకు వెళ్లకుండానే లావాదేవీలు జరుపుతున్నారు. దీంతో డిజిటల్ పేమెంట్స్ లో భారత్ గ్లోబల్ లీడర్ గా మారింది. భారత్ లో స్మార్ట్ ఫోన్ల కారణంగా దేశంలో ఎనభై కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని యుఎన్ జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు తెలిపారు. భారత్ లో డిజిటలైజేషన్ వృద్ధి చెందడాన్ని ఆయన ప్రశంసించారు. ప్రస్తుతం డిజిటల్ పేమెంట్స్ లో అగ్రస్థానంలో ఉన్న భారత్ రెండు వేల ముప్పై నాటికి దాదాపు ఏడు లక్షల కోట్ల డాలర్ల డిజిటల్ పేమెంట్స్ జరుగుతాయని ఆర్థిక రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు.
డిమానిటైజేషన్ తర్వాత భారత్లో అనేక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాలకు అందుబాటులో కూడా లేని బ్యాంకింగ్ సేవలు ఇప్పుడు వారి చేతుల్లోకి వచ్చేసింది. గత కొన్నేళ్లలో భారత్లో డిజిటలైజేషన్ పెరిగింది. ఇదే విషయాన్ని యుఎన్ జనరల్ అసెంబ్లీ అధ్యక్షుడు డెన్నిస్ ఫ్రాన్సిస్ ప్రస్తావించాడు. స్మార్ట్ ఫోన్లతో భారత్లో గత ఆరేళ్లలో ఎనభై కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని ఆయన ప్రశంసించారు. దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు స్మార్ట్ ఫోన్తో నగదు బిల్లులను చెల్లిస్తున్న విధానాన్ని కొనియాడారు. France Food and Agriculture Organization నిర్వహించిన సమావేశంలో ఆయన భారత్పై ప్రశంసలు కురిపించారు. భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలకు బ్యాంకింగ్ సేవలను విస్తరించడంపై ఆనందం వ్యక్తం చేశారు. ఒకప్పుడు భారత్లోని గ్రామీణ ప్రాంతాలకు బ్యాంకింగ్, ఆన్లైన్ చెల్లింపుల వ్యవస్థలు అందుబాటులో ఉండేవి కావని, బ్యాంకులతో సంబంధమే లేని రైతులు ఇప్పుడు వారి వ్యాపారాలకు సంబంధించిన అన్ని రకాల లావాదేవీలను స్మార్ట్ ఫోన్లోనే చేసుకోగలుగుతున్నారన్నారు. ఈ సేవలను సులభతరం చేసి దేశ ప్రజలు ప్రయోజనం పొందడానికి ఇంటర్నెట్ వ్యాప్తి తోడ్పడిందన్నారు. ప్రపంచవ్యాప్తంగా మిగతా దేశాలు కూడా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం ఇలాంటి చర్యలు తీసుకోవాలన్నారు. భారత్లో అత్యధిక స్థాయిలో ఇంటర్నెట్ వ్యాప్తి ఉందని, దాదాపు ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ కనిపిస్తోందన్నారు. డిజిటలైజేషన్ని సాధించడానికి అన్ని దేశాలు సమిష్టిగా కృషి చేయాలని ఆయన కోరారు. గత పదేళ్లుగా ప్రధాని మోదీ ప్రభుత్వం డిజిటలైజేషన్పై దృష్టి పెట్టింది. రెండు వేల పదహారులో నోట్ల రద్దు అనంతరం యూపీఐ డిజిటల్ చెల్లింపుల లావాదేవీల్లో మెరుగుదల వచ్చింది. జేఏఎం చొరవతో జన్ధన్, ఆధార్, మొబైళ్ల ద్వారా డిజిటలైజేషన్ వినియోగాన్ని మోదీ ప్రోత్సహించారు. దీని ద్వారా గ్రామీణ వాసులు కూడా బ్యాంకు ఖాతాలు తెరిచారు. ప్రతి ఖాతాను ఆధార్తో అనుసంధానించారు. బ్యాంకు ఖాతాలను ఆధార్, మొబైల్ నెంబర్లతో లింక్ చేయడం వల్ల వివిధ పథకాలు, సొంత వ్యాపారాల ద్వారా వచ్చే చెల్లింపులు బ్యాంక్ అకౌంట్లలో జమవుతున్నాయి.
గత పన్నెండేళ్లలో భారత్లో డిజిటల్ లావాదేవీలు తొంభై రెట్లు పెరిగాయి. ప్రపంచంలోని మొత్తం ఆన్లైన్ చెల్లింపుల్లో దాదాపు సగం భారత్లోనే జరుగుతున్నాయి. రెండు వేల పన్నెండు పదమూడు ఆర్థిక సంవత్సరంలో భారత్లో నూట అరవై రెండు కోట్ల రిటైల్ ఆన్లైన్ పేమెంట్స్ జరగ్గా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఆ సంఖ్య పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై ఆరు కోట్లకు పెరిగింది. అంటే గత పన్నెండేళ్లలో డిజిటల్ చెల్లింపులు దాదాపు తొంభై రెట్లు పెరిగాయి. ప్రపంచవ్యాప్తంగా మొత్తం డిజిటల్ లావాదేవీల్లో దాదాపు నలభై ఆరు శాతం భారత్లోనే జరుగుతున్నాయి. ఇక యూపీఐ అనేది భారత్లోనే గాక ప్రపంచవ్యాప్తంగా అత్యంత వేగవంతమైన చెల్లింపు వ్యవస్థగా మారింది. అయితే భారత్లో డిజిటల్ పేమెంట్స్ గణనీయమైన వృద్ధి సాధించడంలో యూపీఐలదే కీలక పాత్ర. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఆన్లైన్ చెల్లింపుల్లో ఎనభై శాతం వాటా యూపీఐదే ఉంది. రెండు వేల పదిహేడులో నలభై మూడు కోట్ల యూపీఐ లావాదేవీలు జరగ్గా రెండు వేల ఇరవై మూడు నాటికి ఆ సంఖ్య ఏకంగా పదకొండు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్లకు పెరిగింది. ప్రస్తుతం రోజుకు సగటున నలభై మూడు కోట్ల యూపీఐ చెల్లింపులు జరుగుతున్నాయి. ఇక ఆదాయపు పన్ను, బీమా premium, mutual fund payments, e commerce వంటి వాటికి ఇంటర్నెట్ బ్యాంకింగ్తోనే చాలామంది చెల్లింపులు చేస్తున్నారు. ప్రస్తుతం దేశంలో నగదు చలామణి ఏ స్థాయిలో ఉందో అంతకు రెట్టింపు డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి. యూపీఐ సేవలు అందుబాటులోకి వచ్చాక చిన్న చిన్న చెల్లింపులకు సైతం ఫోన్ ద్వారానే చెల్లింపులు చేస్తున్నారు. దీంతో డిజిటల్ పేమెంట్స్ విభాగంలో భారత్ పురోగతి సాధిస్తోంది. కొన్ని అభివృద్ధి చెందుతున్న దేశాలు ఇబ్బందులు పడుతున్న తరుణంలో డిజిటల్ పేమెంట్స్లో భారత్ లీడర్గా అవతరించింది. రెండు వేల ఇరవై రెండులో నాలుగు పెద్ద దేశాలైన అమెరికా, బ్రిటన్, జర్మనీ, ఫ్రాన్స్లు చేసిన డిజిటల్ పేమెంట్స్ మొత్తాన్ని కూడినా భారత్ చేసిన డిజిటల్ పేమెంట్స్ను అందుకోలేకపోయాయి. ఇప్పుడు ఆ సంఖ్య మరింత పెరిగింది. ప్రస్తుతం భారత్లో రోజురోజుకు డిజిటల్ చెల్లింపులు పెరుగుతున్నాయి. దీంతో పరిస్థితులు ఇలాగే కొనసాగితే రెండు వేల ముప్పై నాటికి భారత్లో డిజిటల్ చెల్లింపులు ఏడు లక్షల కోట్ల డాలర్లకు చేరనున్నాయని కెర్నీ అండ్ అమెజాన్ పే చేసిన సర్వేలో తేలింది. How urban India face అనే పేరుతో కెర్నీ, అమెజాన్ పే సంయుక్తంగా సర్వే నిర్వహించింది. ఆఫ్లైన్ చెల్లింపులు గణనీయంగానే ఉన్నా ఆన్లైన్ కొనుగోళ్లకు డిజిటల్ చెల్లింపులే ఎక్కువగా జరుగుతున్నాయని, పేమెంట్స్ విషయమై కస్టమర్ల ధోరణి శాశ్వతంగా షిఫ్ట్ అవుతోందని సర్వేలో తేలింది. సర్వేలో పాల్గొన్న వారిలో తొంభై శాతం మంది ఆన్లైన్ కొనుగోళ్లకు డిజిటల్ చెల్లింపులకే ప్రాధాన్యమిస్తున్నట్లు తెలిపారు. భారత్లోని నూట ఇరవై నగరాల పరిధిలో వెయ్యి మంది వ్యాపారులతో పాటు ఆరు వేల మందిని సర్వే చేశామని కెర్నీ, అమెజాన్ పే తెలిపాయి. చిన్న పట్టణాల పరిధిలో అరవై ఐదు శాతం డిజిటల్ చెల్లింపులు జరుగుతున్నాయి. ప్రధాన పట్టణాల్లో డెబ్బై ఐదు శాతం డిజిటల్ లావాదేవీలు జరుగుతున్నాయని కెర్నీ, అమెజాన్ పే సంయుక్త సర్వే తెలిపింది. గత ఐదేళ్లలో రిటైల్ డిజిటల్ పేమెంట్స్ విపరీతంగా వృద్ధి చెందాయి. రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో మూడు వందల బిలియన్ డాలర్ల విలువైన పేమెంట్స్ జరిగితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి మూడు పాయింట్ ఆరు లక్షల కోట్ల డాలర్లకు చేరిందని, పరిస్థితులు ఇలానే కొనసాగితే రెండు వేల ముప్పై నాటికి ఏడు లక్షల కోట్ల డాలర్లకు చేరుతుందని సర్వే అంచనా వేసింది. కార్డులు, డిజిటల్ వాలెట్లతో డిజిటల్ చెల్లింపుల్లో పాపులారిటీ పెరిగిందని, మొత్తం డిజిటల్ చెల్లింపుల్లో వీటి వాటా పది శాతం ఉంటుందని ఈ నివేదిక తెలిపింది. మిలీనియల్స్, ఎక్స్ జనరేషన్ ప్రజలు అన్ని రకాల డిజిటల్ చెల్లింపులు జరుపుతున్నారు. స్త్రీ పురుషులు డెబ్బై రెండు శాతం డిజిటల్ చెల్లింపులు జరుపుతున్నారని సర్వేలో తేలింది.